Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో వచ్చేసి మన garden లో ఒక పెద్ద Harvest ఉంది ఈ రోజు. అదేంటో చూపిస్తాను. ఇక్కడ చూడండి, గులాబీ వంకాయలు చూసారా? వెయిట్కి మొక్క ఇలా వంగిపోయింది, ఇంత పెద్దగా వచ్చాయన్నమాట వంకాయలు. ఇప్పుడు మనం వీటిని అయితే Harvest చేసుకుందాము. ఈరోజు మనకి వంకాయల festival. ఎన్ని కాసాయో లాస్ట్ వరకు చూడండి, ఎన్ని కాసాయో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, కట్ చేస్తూనే ఉండాలి ఇప్పుడు మనం. ఇదిగో ఇంకా ఉన్నాయి. దా ఈ చిన్న పాట్లో వేసిన వంక చెట్టుకు కూడా మంచిగా కాసాయి. ఒకప్పుడైతే ప్రస్తుతానికి ఒక 3 రెడీగా ఉన్నాయి అన్నమాట. ఇవి కట్ చేసుకుందాము. ఓ షట్, పువ్వు ఎగిరిపోయింది. ఇంకా దీనికి చాలా పోతే ఉంది. చిన్న టబ్లో వేసాను ఇది. ఇది కూడా మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, నా పచ్చిమిర్చి చెట్టు మంచిగా చక్కగా తెల్లగా పువ్వులు ఫుల్గా ఉన్నాయి. ఇవి కూడా రానున్న రోజుల్లో మనకి పచ్చిమిర్చి అయితే వస్తాయి. కాకపోతే ఇవి బాగా సన్నగా ఉంటాయి అన్నమాట పచ్చిమిర్చి. ఇవి ఇట్లానే నేను ఎన్ని రోజుల నుంచి అవి పండిపోతాయి తప్ప లావ్ అయితే అవ్వదు. ఇది కూడా చిన్న టబ్లో వేసిన వంగ మొక్కే, దీనికి కూడా ఉన్నాయి వంకాయలు. కాకపోతే ఇందులో కొంచెం చిన్నగా కాసాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి అన్ని పెద్దగా అవ్వలేదు కానీ లావ్ అయిపోయినాయి అనమాట. అంటే తయారైపోయినట్టు ఇంకా కోసేయడమే. అన్నీ ఒకటే సైజు వస్తాయంటే రావు. మనం చూసుకుని కాయని చూసుకుని కట్ చేస్తూ ఉండాలి అంతే. ఇంకా దీనికి కూడా ఒక 4 కాయలు వచ్చాయి. ఇక్కడ చూడండి నా చామంతి మొక్కలు. ఇదేమో ఆరెంజ్ కలర్ ఫ్లవర్, చూసారా ఎంత ముద్దగా పెద్దగా ఉంది సైజు. అలాగే ఇక్కడ చూడండి గ్రీన్ చామంతి, చూసారా ఎంత మంచిగా బ్లూమ్ అవుతుందో గ్రీన్ చామంతి. యాక్చువల్లీ ఇది అంత పెద్దగా రాదు ఫ్లవర్ అయితే, ఇవి జస్ట్ ఇలా విచ్చుకుంటాయి అనమాట బొండు మల్లెల్లాగా. సో అలాగే ఉంటుంది సైజు, ఇంకింతే ఉంటుంది. ఇది ఇక్కడ చూడండి. సో గ్రీన్ చామంతి అనమాట, గ్రీన్ కలర్లో ఉంటాయి ఫ్లవర్స్. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం అసలు. ఇది నేను సిటీజీలో తీసుకున్నాను. ఇదంతా ఒకటే మొక్క, అక్కడ ఒక రెమ్మ ఇక్కడ ఒక రెమ్మ పడింది. ఇవన్నీ గ్రీన్ చామంతులు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడడానికి. ఇదేమో ఆరెంజ్ ఫ్లవర్. ఇంకా చాలా రకాలు ఉన్నాయి మన garden లో, అవి కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. ఇక్కడ మన రోజ్ ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి చూడండి. ఇంకా 3 ఫ్లవర్స్ బ్లూమ్ అయ్యాయి, ఇంకా ఉన్నాయి మొగ్గలు, చిన్న చిన్నగా ఉన్నాయి కాకపోతే. మన ఇక్కడ కూడా వంకాయలు చాలా తయారైనాయి, ఇవి కూడా కట్ చేసుకుందాము. చూడండి ఎంత మంచి సైజ్ వచ్చాయో వంకాయలు. సరే శీతాకాలానికి ఇవి పెయిన్ వచ్చింది, అంటే మిల్లీ బగ్స్ వచ్చాయి. దీనికి మనం స్ప్రే చేసుకోవాలి, చేద్దాము. సన్నగా ఉంది. ఇక్కడ కూడా ఉన్నాయి. చిన్నగా ఉన్నాయి అది వంకాయ, అందుకని కొయ్యట్లేదు. ఇక్కడ ఒక వంకాయ ఉంది. ఈ చెట్టుకి చూడండి ఎంత పొడుగు వచ్చిందో. అన్నీ ఒకటే విత్తనాలు, కాకపోతే ఇదేమో ఇంత పొడుగు వచ్చింది, ఇదేమో ఇంత పొట్టిగా లావు అయిపోయింది. సో మొక్కలో ఉన్న బలాన్ని బట్టి అట్లాగా ఒక్కొక్కటి పొడుగ్గా వస్తున్నాయి, ఒకటేమో చిన్నగా వస్తున్నాయి. ఇదిగో మన garden లో సన్ఫ్లవర్ చామంతి అన్నమాట. ఇది నేను పెట్టిన పేరు, ఎందుకంటే మధ్యలో ఏమో నల్లగా సన్ఫ్లవర్ సీడ్స్ లా ఉండి సన్ఫ్లవర్ పువ్వు లాగా ఎల్లో కలర్ లో ఉంది చుట్టూ, చూసారా. సో అందుకని నేను దీనికి సన్ఫ్లవర్ చామంతి అని పెట్టా పేరు. ఇది కూడా ఫుల్ గా పూసేసింది చెట్టు నిండా. ఇక్కడేమో మన టమాటాలు అన్నీ వచ్చాయి, ఇంకా రెడీ అవ్వాలి, పండాలి, టైం పడుతుంది. ఇక్కడ రెడీ అయిపోయిన టమాటాలు 2 ఉన్నాయి, ఇవి కట్ చేసుకుందాము. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇదైతే ఒక 2 డేస్ అయింది పండి. ఇది చూడండి ఎంత మంచి రెడ్గా ఎంత బాగుందో టమాటో. ఇవి పగిలిపోతున్నాయి కూడా, ఫుల్ బాగా తయారైపోయి పొట్ట అనేది ఇట్లా విచ్చిపోయింది. ఇంకా చిల్లీస్ ఉన్నాయి ఇక్కడ ఒక 2. ఈ చెట్టుకు ఒక 2 చిల్లీస్ ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకెంతే మన చిల్లీ సైజ్ ఇలాగే ఉంటది అనమాట, అందుకని ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఏ ఉప్మాలోకి వేసుకోవడానికి సరిపోతుంది 2 చిల్లీస్.
ఇక్కడ నా వన్ అండ్ ఓన్లీ కనకాంబరం మొక్క, ఇది కూడా మంచిగా బ్లూమింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ గెల అనమాట, ఇది రెండోది. సో ఇందులో కాకరకాయ మొక్కలు ఉన్నాయి చూడండి. ఈ కాకరకాయ మొక్కకు ఒక 2 కాయలు వచ్చాయి, ఇవి కూడా కట్ చేసుకుంటున్నాను. చూడండి, చిన్న కాకరకాయలు అనమాట, అందుకే సైజ్ కొంచెం చిన్నగా ఉంది. ఇదిగో ఇంకొక కాకరకాయ. మన చిక్కుడుకాయ చెట్టు కూడా కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాము. చూసారా, మంచిగా గెలలు గెలలు వచ్చాయి. కానీ ఇప్పుడే స్టార్టింగ్ కదా, మనకైతే ఈ గ్రీన్ కలర్ పందిర్లో పెద్దగా కనిపించట్లేదు, కానీ మంచిగా తయారయ్యాక కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి కాయ ఎంత బాగుందో, మంచిగా గింజ పట్టి ఎంత లావుగా గింజలు. ఇలాంటి కాయలు తింటే చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, గింజలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఇవి కూడా ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. చూసారా, మన Harvest అయితే అయిపోయింది. మొత్తం వంకాయలే, 1 కేజీ వంకాయలు ఉండి ఉంటాయి. చూడండి, ఈరోజు మనకి వంకాయ festival అనమాట. అన్ని వంకాయలు నిగనిగలాడుతూ వచ్చేసాయి. అలాగే ఒక 2 టమాటాలు, ఒక 4 చిక్కుడుకాయలు, ఒక 2 కాకరకాయలు, రెండే రెండు పచ్చిమిర్చీలు ఉన్నాయన్నమాట. సో ఇది ఈరోజు Harvest. నాకైతే చాలా హ్యాపీగా ఉంది వంకాయలను చూసి. సో ఈ Harvest మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.